ఇదేనా ఈ ముందు ఎప్పుడైతే కొట్టని మర్చిపోను. కోరికన్నా ఎత్తు పెరిగిపోయిందని కొలుపు పెరిగిపోతే మా ఆవిడ అన్నానా, ఒలే ఒలే తింగర ఉండకనా,
ఏ కొలుపు పలిపోయింది. ఏమన్నావు? అది తింగరగా నీతో కాపురం చేస్తున్నారు బాబు.
లేకపోతే ఇంటికి మీ ఇంటికి వచ్చేసాను
మరి చూసుకున్నారు, మా అక్కన మేము చూసుకున్నారు బాబు. మరి
ఇంటికాడ ఏముంటావే, చేలోకి వెళ్ళి కొలుపుతారా అన్నానండి.
మా అక్కడ కొలుపు తీసే తీసుకెళ్తావా? కొత్త పిల్లలు కొలుపు తీసి పెడతావు, చేలో పెడతావా?
చేలో మొహనికే తెలుసు.
ఏరా వీళ్ళందరూ ఎవరు?
వీళ్ళందరూ ఎవరనుకున్నా నా పెళ్ళికి వచ్చిన చుట్టాలు.
వీళ్ళందరూ పెళ్ళికి వచ్చిన చుట్టాలే.
వీళ్ళు అప్పటికి వచ్చి 10 రోజులు అయింది. వీళ్ళు నా కొంపలా పడి తినేస్తున్నారు తప్ప వీళ్ళు కొంపలకి వెళ్తలేదు.
వీళ్ళని కానీ వీళ్ళంటావా?
వీళ్ళని రాళ్ళు ఇచ్చి కొడతారు ఇప్పుడు.
మరి ఎవరు మరి?
మా ఇంటికాడ చుట్టాలే, మా ఇంటికాడ చుట్టాలు ఉన్నారేమో.
మీ ఇంట్లో చుట్టాలే?
మా ఆవిడనేమో మాట్లాడుకోవడం కుదరట్లేదని చేలో ప్లాన్ చేశానండి.
కుదురుతులేదని ఎలాంటి ప్లానింగ్ అని చేస్తావు నువ్వు?
చేలో ప్లాన్ చేసి మా ఆవిడ నేను సిలక గుర్రకల్లా ఉసు పలకడుకుంటూ కొలుపు తీసేస్తున్నాం.
కొలుపు తీసేస్తుంటే
ఈ లోపు మా అత్తను కానీ మా బామ్మద్ది వచ్చాడండి.
వచ్చి ఎంతమంది మమ్మల్ని బాబు?
నాకున్నారు బామ్మద్దులు, దున్నపోతులండి ఇద్దరు బామ్మద్దులు, ఒక్కొక్కరు నీ సైజులో ఉంటారు.
మమ్మల్ని ఉన్నారు.
నా మీద ఏగ కూడా ఉన్నారు, నరికేస్తారు.
ఏ కాలుతున్నా ఏ ఎగిరిపోతే
ఏగ ఎగిరిపోతే నన్ను నరికేస్తారు వాళ్ళు.
మమ్మల్ని నీకు కూడా అంటే మమ్మల్ని మరి.
మా బామ్మద్ది వచ్చి ఒరే భయ భయ
రే బాయ బాయ నిద్ర మొఖమా? బావగారు బావగారు ఎగిరియాలి.
గారెలు బూర్లు ఏమి లేవు అక్కడ. మేము చిన్నప్పటి నుంచి మేనత్త మేనమ్మ పెట్టలేం.
మేస్తా మేనం పెట్లా?
యారా పోరంటారు కూడా అయిపోయింది.
అబ్బబ్బా బాయ బాయ మా అమ్మ
ఒరే భయ భయ మా అమ్మ మా అక్కడ నిన్ను తీసుకురమ్మందరండి. దానికి ఏమంటారా బొమ్మర్దే, నువ్వు వెళ్ళిపోరా, నీ అప్ప నేను
అబ్బా నువ్వు వెళ్ళిపోరా. ఎవరా
నీ అప్ప మా బామ్మద్ది, నువ్వు వెళ్ళిపోరా నీ అప్ప
మరి ఏమన్నావు నువ్వు? ఏమన్నావు? నువ్వు వెళ్ళిపోరా అలా కాదు అబ్బాయి.
నీ అప్ప నువ్వే పిల్లల పందిలాగా ఉన్నావు, మీ అక్క కాకిలి పొందిట్టిదల్లా ఉంటుంది అది, దాన్ని తీసుకెళ్తానా, నువ్వు వెళ్ళిపోరా బామ్మర్దే.
మరి ఏమన్నా మరి? నీ అక్క నేను వస్తాను.
ఎప్పుడైనా మా ఆవిడ ఏమో వస్తానిందో నాకు చెప్పకుండా గొట్టెక్కేసిందండి.
మర్రే
యాభై లేడీస్ ఇలాగ పుట్టింటి కాడి నుంచి కొవ్వు రావాలి కానీ కడిగి కడిగి కుండా కాళ్ళ పడేసిపోతారు వాళ్ళు.
ఈ లేడీస్ రావాలే కానీ ఒరే వాళ్ళింటికి కానీ మన ఇంటికి రావాలంటే బస్సు మిస్ అయిపోతే
ఓయ్ లాస్ట్ బస్సుకు వస్తారు. ఆ బస్సు కానీ మిస్ అయిపోతే మళ్ళా మంగళవారం శుక్రవారం వచ్చేది వీళ్ళకి.
మర్రే
బుధవారం మధ్యాహ్నం గంట వస్తారు ములక్కాయలు పెట్టుకుని.
కూరగాయలు ఎట్లా వస్తాను?
ఏ ములక్కాయలు కూరగాయలు కదేంటి, కోలంక నాది కుందూరు లంక, రెండు లంకలమ్మాయి. ఏంటే అత్తగారు మాంగారు పిలిచారు కదని మా ఆవిడ చేతిలో ఏం పంపనా, అలాగని మా ఆవిడ కూడా కొత్తగా చేయించాడు సుట్లు.
ఎంత చేయించండి?
బోల్డు డబ్బులు అయిపోయి 5 ఏళ్ళు అంతకు మించి అంతకు మించి అంతకు మించి అంతకు మించి
ఎంత అయినా ఒక 5 ఏళ్ళనియా, ఒక 10 ఏళ్ళనియా, ఒక 15 ఏళ్ళనియా, ఒక 50 ఏళ్ళనియా, ఒక 1,00,000 రూపాయలనియా?
మళ్ళీ 1,00,000 రూపాయలు సుట్లు చేయించుకుంటారమ్మా. నీ ఇద్దరు మోహమా.
యారా
ఈ రెండు కాళ్ళకి కలిపి ఏకంగా 150 రూపాయలు అయిపోయినాయండి.
ఆ 150 రూపాయలు 150 రూపాయల చాలా ఎక్కువ అయిపోయినారా?
అవక్కయ్యవా తెల్లదనం ప్రియ.
అవ్వలేదు అబ్బా, 40
ఈ 150 రూపాయలు చుట్టూ నా తమ్ముడు కూడా ఇంటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతే
వెళ్ళి ఎలాగైనా మా అత్తగారు చూసింది మా ఆవిడ్ని.
అబ్బబ్బా పిల్ల పిల్ల
ఒలే పిల్ల పిల్ల నీకు వాళ్ళ చుట్టూ చాలా అందంగా ఉన్నాయి, ఎవరు చేయించారమ్మా అందండి.
మీ ఏడేమైంది బాబాయ్?
అమ్మ ఇంకెవరు చేస్తారమ్మా, నా దేవుడు చేయించాడు అమ్మా అందండి.
మర్రే దేవుడు అంటే ఎంకన బాబా?
మరి మా ఆవిడకి ఎంకమ్మ చేస్తారా చుట్లు?
మరి ఎవరు చేస్తారా? మరి దేవుడు అంది కదా.
ఇంకా నయ్యం శివల పాట మీద ఆంజనేయ స్వామి చేయించడం నాకు అది. నేను మొహమా. మా ఎంకమ్మ నాడు కూర్చున్న పరమతులందరికీ దేవుడు.
మర్రే మర్రమ్మా మరి ఏంటోరే ఏంటోరే ఏంట్రా?
మా ఆవిడకు ఒక్కనే స్పెషల్ దేవుడిని, ప్రతి ప్రత్యక్ష దైవం. తిరగదండి ఇది. మా ఆయన ఏం చేయడం అనగానే, అమ్మ పిల్ల పిల్ల ఇలాగ నేను గుడిగాల పెళ్ళికి వెళ్తానమ్మా, నా పాత చుట్లు తీసుకుని నీ కొత్త చుట్లు నాకు ఇయ్యమ్మని మా ఆవిడ మా అత్తగారు తల్లి పిల్ల ఇద్దరు కలిపి చుట్లు మార్చేసుకున్నారండి.
పిల్ల పిల్ల మర్రమ్మా మర్రే
వీళ్ళిద్దరు చుట్లు మార్చుకున్న సంగతి ఏమో నాకు తెలదు, కూడా అదో తెలుసు.
మరి కూడా తెలుస్తుంది నీకు.
అత్తగారు మా అమ్మగారు పిలిచారు కదా, అర్ధరాత్రి 10 గంటలకు వెళ్ళానండి.
గెంజి ఉంటుంది.
గెంజి తాగేసి పడుకోవచ్చు, పని మాత్రం చేయండి, నేను చెవిలో పెట్టి తొక్కేస్తారు.
పొద్దున వెళ్తాను. ఏ బాబు మరి అలా కాయకుంటా నువ్వు?
ఎప్పుడైతే నిద్రలోకి వెళ్ళిపోయి ఎప్పుడే అర్ధరాత్రి 10 గంటలకు వెళ్ళాను, మా అత్తగారు ఎత్తరు ఇల్లు నడే అసకాలమేమో గాలి తగలక దుప్పటి కప్పు ముడుకున్నా.
ఇలాంటి ఇద్దరికి వెళ్ళేమో నడి వేసకాలమేమో
ఒరే
గాలితనం దుప్పుడు కప్పుకుంటారు చూడండి మరి.
ఇది ఈ పనుకుంటున్నావు లేదా సాగరేశ్వరంలో బల్లంకుంటున్నావురా?
సాగర్
అట్టుకెళ్ళి మీ మామకి కుదిరే ముళ్ళు ఇచ్చుకుంటున్నాను.
మా మామ సేవతో ఒరే
ఏంటి
ఒరే వేసకాలం గాలికి దుప్పుడు కప్పుకుంటారా?
ఓయ్ ఒరే నిద్ర మొహం పక్కనే ఉందిరా. ఆ డ్రైనేజీలో ఉంటే ఆ దోమలు కొడితే దుప్పటి కప్పు పడుకున్నారు.
డ్రైనేజ్ ఉంది, దోమలు ఉంటాయి. సారీ కొట్టినా కదా, సారీ.
ఏమంటే దుప్పట్లో మా ఆవిడ ఎక్కడుందో కనబడతలేదు నాకు.
ఏ లేదు లేదు లేదు.
లగ్గొట్టి లగ్గొట్టి కొబ్బరి కమ్మలు ఇచ్చిన ముఖం మీద కొడేస్తారు.
మరి ఏం చేస్తాడు?
నేను ఇందాక వెళ్ళేప్పుడు కదా మా ఆవిడ కొత్త చుట్లు.
అవునవును.
ఒరే కొత్త చుట్లు ఏ కోళ్ళు ఉంటుంది మా ఆవిడని వెళ్ళి వెళ్ళగానే ఓ దుప్పలా తీసానండి.
ఎవరున్నారా?
ఏమో బోడు కోళ్ళు మా మాంగారీడు.
ఎవరనుకున్నా మరి
ఈయన గాలి లాక్కొట్టేవాడు సెంటర్ రూపాయలు 90 హొత్తారు అంటే ఈడు మహాప్రమం మరే ఈడు పాపం ఈడు ఈ మహాప్రమాదం దుప్పటి కప్పేసి ఇలా చివరికి వచ్చి దుప్పలా తీసాను.
నీకే సరిపోదు. అక్కడే ఉన్నారా?
ఏమో పాత చుట్లు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఎట్టింది మీటింగ్ ఆవిడ లోపల నుంచి వచ్చింది ఆవిడ.
కష్ట సుఖం.
అమ్మాయి షో
ఏ డ్వాక్రా మీటింగ్ పెట్టారు మాకు.
ఎలా వచ్చి ఎలా వచ్చి ఎలా వచ్చి.